చిత్తూరు జిల్లా కుప్పంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. మున్సిపల్ చైర్మన్ పార్టీలోకి వస్తున్నారన్న ప్రచారానికి తెలుగు తమ్ముళ్లు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. చైర్మన్ టీడీపీలోకి వద్దే వద్దంటూ నిరసన వ్యక్తం చేశారు.
వైసీపీకి చెందిన మున్సిపల్ ఛైర్మన్ సుధీర్ టీడీపీలో చేరుతున్నారన్న ప్రచారంతో కుప్పంలో ఒక్కసారిగా అలజడి చెలరేగింది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబును విమర్శించి చంద్రబాబు ఓటమి కోసం పనిచేసిన సుధీర్ టీడీపీలోకి ఎలా వస్తారంటూ స్థానిక నేతలు నిలదీస్తున్నారు. సుధీర్ చేరికను వ్యతిరేకిస్తూ తెలుగు తమ్ముళ్లు ఆందోళనకు దిగారు. సుధీర్ కు చెందిన ప్రియా నర్సింగ్ హోం పై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. రాళ్ల దాడి చేయడంతో ఆసుపత్రి అద్దాలు ధ్వంసమయ్యాయి. పోలీసులు వెంటనే ఆసుపత్రి దగ్గరకు చేరుకుని టీడీపీ నేతలను అక్కడి నుంచి పంపించి వేశారు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో వైసీపీ దారుణ పరాభవం తర్వాత ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరుగా పార్టీ మారుతున్నారు. చిత్తూరు జిల్లాలో ఇప్పటికే పలువురు నేతలు అధికార టీడీపీ జనసేన పార్టీలోకి జంప్ చేయడంతో చిత్తూరు కార్పొరేషన్ అధికార కూటమి పరమైంది. తాజాగా కుప్పం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ తో పాటు 9 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరనున్నట్టు ప్రచారం జరుగుతోంది. అన్నమయ్య జిల్లాకు చెందిన ఓ మంత్రిని కలిసి టీడీపీలో చేరే విషయంపై సుధీర్ చర్చలు జరిపారని, టీడీపీ కండువా కప్పుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారని ప్రచారం జరుగుతోంది. సుధీర్ వద్దే వద్దంటూ స్థానిక నేతలు ఆందోళనకు దిగారు. 5 ఏళ్లు తమను ఇబ్బంది పెట్టిన వ్యక్తిని టీడీపీ ఎలా పార్టీలోకి తీసుకుంటుందంటూ నిప్పులు జరిగారు. సుధీర్ టీడీపీలోకి వస్తే పరిస్థితులు మరింత దారుణంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు కుప్పం టీడీపీ నేతలు.